నందమూరి తారక రామారావు ఇరవై ఆరవ వర్ధంతి సందర్భంగా ఆయన ఘాట్ వద్ద కుటుంబ సభ్యులు, అభిమానులు, తెలుగుదేశం పార్టీ నేతలు, కార్యకర్తలు నివాళి అర్పించారు. హైదరాబాద్లోని ఎన్టీఆర్ ఘాట్ వద్ద ఆయన కుమారులు నందమూరి బాలకృష్ణ, రామకృష్ణ సహా మనవరాలు సుహాసిని అంజలి ఘటించారు. తమ ప్రియతమ నాయకుడు, అభిమాన నటుడికి నివాళి అర్పించేందుకు ఎన్టీఆర్ ఘాట్ వద్దకు పెద్ద సంఖ్యలో అభిమానులు తరలివచ్చారు.
కావలసిన కనీస అవసరాలైన కూడు గూడు గుడ్డ సమకూర్చి, అలాగే అభినవ భగీరథుడు తెలుగు గంగ నీళ్లను తీసుకొచ్చి అక్కడ రాయలసీమ ప్రాంతాలకు ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయడం, ఇవన్నీ కూడా ఆయన ఆలోచనకు నిదర్శనం. అటువంటి రామారావు గారు ఆయన్ని తెలుగు జాతి మరి అంతే అంతేకాకుండా మొత్తం ఒక మిగతా పార్టీలన్నీ కూడా ఏకతాటిపై తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీని కోకటి వేళ్లతో సహా పెకిలించి వేసి ఒక దానికి ప్రత్యామ్నాయంగా ప్రభుత్వాన్ని తీసుకొచ్చిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. అటువంటి మహానుభావుడు మరి ఆయన ఇవాళ ఆయన గురించి రాయాలంటే నేను చెప్పినట్టు ఆయన్ని సూర్యుని వేలుతో చూపించినట్టే అవుతుంది. సో అటువంటి మహానుభావుడు నందమూరి తారక రామారావు అందరికీ ప్రార్థించి ఇచ్చిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. సో జై ఎన్టీఆర్, జై హో ఎన్టీఆర్, జో ఎన్టీఆర్ అమరే అమ్మ, జోహార్ ఎన్టీఆర్. ఓకే.